నేను రీసెంట్ గా ఒక పాల షాప్కి వెళ్ళాను. ఒక పాల ప్యాకెట్ అయితే కొనుక్కున్నాను. ప్యాకెట్ కొన్న తర్వాత నాకు కొన్ని ప్రశ్నలు వచ్చాయి. ఈ పాలు ఒరిజినల్ కాకుండా కల్తీ అయితే, అమ్మో ఇందులో కెమికల్ కలిపారేమో, అసలు ఇవి ఒరిజినల్ బర్రెపాలేనా? ఇలాంటి ప్రశ్నలు మీకు కూడా వచ్చుంటే వీడియో పూర్తిగా చూడండి, నిజానిజాలు బయట పెట్టేద్దాం. వీళ్ళ అనుమతి తీసుకొని వీళ్ళ బండే వేసుకొని వీళ్ళ షెడ్ కాడికి అయితే వెళ్తున్నాను. అక్కడ వీళ్ళ పని వాళ్ళు ఉంటారని, వాళ్ళే పాలు పిండుతారని, ఎలాంటి కల్తీ కూడా జరగదని చెప్పారు. ఇక వీళ్ళ ఫామ్ దగ్గరికి నేను వచ్చి రాగానే ఈ బండి మీద ఉన్న క్యాన్స్ తీసుకొని లోపల పెడుతున్నాడు. వాటిలోనే ఇప్పుడు పాలు నింపుతారు. ఓ చెప్పడం మర్చిపోయా, నేను వచ్చింది ఈ బండి మీదే. యాజ్ it is క్యాన్లు కూడా ఇలానే కట్టుకొని ఎక్స్పీరియన్స్ బాగుంది. ఇక్కడ బఫేలోస్ ఉన్నాయి చూడండి, వీటికి ఇప్పుడు పాలు పిండుతారు. ఈ మిషన్ ఏంటో తెలిసిన వాళ్ళు కమెంట్ చేయండి. వీళ్ళని అడిగితే గడ్డి కట్ చేసే మిషన్ అన్నారు. ఆ పై నుండి గడ్డి పెడితే కింద నుండి పీసెస్ పీసెస్ గా కట్ అయ్యి వస్తుందన్నమాట. అలా అక్కడ కట్ చేసిన గడ్డిని తెచ్చి ఇలా ఇక్కడ బఫెలోస్ కేస్తే చూడండి ఎంత బాగా తింటున్నాయో. వీటికి ఇలా గడ్డేసి మిల్క్ పిండుతారు అనుకుంటా. ఈ దూడకు కూడా పెట్టారు చూడండి, డైరెక్ట్ టబ్బు టబ్బే లేపేస్తుంది. ఈ బఫెలోకి చూడండి పాలు ఎలా పిండుతున్నారు. ఇక ఇదే ఫైనల్ బఫెలో. ఇది అయిపోతే మనం పాలు తీసుకుని వెళ్ళిపోవడమే.
A few moments later.
ఇక ఫైనల్ గా పాలు మొత్తం పిండడం అయిపోయింది. ఆ కెన్ లో ఉన్న పాలు ఈ కెన్ లో పోసుకొని వెయిట్ చెక్ చేసుకోవాలి. మనం కూడా ఒక చెయ్యి వేసాం ఇందులో పోయడానికి. ఇక ఫైనల్ గా ఎన్ని లీటర్లు వచ్చాయో చూద్దామా. ఓ ఇంకో కెన్ లో ఇంకా ఉన్నాయంట మిల్క్. రైట్, అవి కూడా పోసేసాడు. మొత్తం 30 లీటర్స్ అయితే వచ్చాయి. ఇక షాప్ దగ్గరికి అయితే తీసుకెళ్దాం. మనం వచ్చేటప్పుడు ఎలా కట్టారో ఇక్కడ నుండి తీసుకెళ్తున్నప్పుడు కూడా సేమ్ అలానే కట్టారు. ఇక లేట్ ఎందుకు, బండికి వెళ్ళిపోవడమే.
మిల్క్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు డైరెక్ట్ ఏంటంటే షాప్ దగ్గరికి వెళ్ళిపోదాం. షాప్ దగ్గరికి పోయి అక్కడ వాళ్ళు ఎట్లా ప్యాకింగ్ చేస్తారు ఏందనేసి అయితే చూద్దాం, ఓకేనా?
ఇక ఈ మిల్క్ తీసుకొని ఆ మిల్క్ షాప్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇక నేను తెచ్చిన పాలని ఈ డబ్బాలో పోసారు. ఆ పాలని ప్యాకెట్ లో చూడండి ఎలా పోస్తున్నారో. అలా పోసాక దాన్ని ఎలా ప్యాక్ చేస్తున్నారో చూడండి. దీన్ని చూడడం నేను మొదటిసారి. మీలో కూడా ఎవరైనా ఈ ప్రాసెస్ ని మొదటిసారి చూస్తుంటే ఒక కామెంట్ చేసేయండి. చూడండి, స్టార్టింగ్ లో మనం పట్టుకున్న ప్యాకెట్ లాగే ఉంది కదా. మనకు వచ్చిన క్వశ్చన్ కి అన్ని ఆన్సర్లు దొరికేశాయి. కల్తీ ఏం లేదు, అంత ఫ్రెష్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎందుకో తెలుసా?